ఒకటో ఫేజ్ చెప్పాను కదా, 14 రోజులు, 11 రోజులు. రెండో ఫేజు చాలా ముఖ్యమైందండి. రెండో ఫేజ్లో ఎంత మ్యాజిక్ ఉందంటే అసలు వాళ్ళు ఆ మ్యాజిక్ చేయడం, మనం కూర్చుని ఆ మ్యాజిక్ని కనిపెట్టలేకపోవడం చాలా గొప్ప విషయం అండి. మ్యాజిక్ మహిమ అంతే కదండి, ఇలా తీస్తే కుందేలు వచ్చేస్తుంది కదా. కానీ ఒక మ్యూజిషియన్ కూర్చుని అనుకోండి, వాడికి థ్రిల్ ఉండదు అందులో, వాడికి తెలుసు ఎలా చేస్తున్నాడు, చేసేవాడికి కూడా థ్రిల్ ఉండదు. అందుకే నెగ్గిన తర్వాత ఎవరి మొహాల్లో కూడా నెత్తురు చుక్కలు లేవండి. మీరు చూడండి ఒకసారి పాత ఫోటోలు చూసి చూడండి. ఎందుకంటే కష్టపడి జనామోదంతో నమ్మించి ఒప్పించి తెచ్చుకున్న ఓటు కాదండి. తెచ్చుకున్న ఓటు అయితే ఆ విజయ గర్వం వేరుగా ఉంటుంది. ఇది కొట్టేసింది అనుకోండి, మీరు వింబుల్డన్ చూస్తుంటారు కదా, చూసారా వింబుల్డన్ చూసారా? క్వాలిఫైయింగ్ రౌండ్స్ లో ఆడి, క్వార్టర్ ఫైనల్స్ లో ఆడి, సెమీఫైనల్స్కి వచ్చి, ఫైనల్స్కి వచ్చి, ఇక్కడ ఈ పక్క నుంచి ఆ పక్క, ఆ పక్క నుంచి ఈ పక్క, అటు ఇటు అటు ఇటు బాల్ కొట్టి చెమట వచ్చి వీడిని ఓడించి వాడిని ఓడించి వాడిని ఓడించి వీడిని ఓడించి చివర్లో ఫైనల్స్కి వచ్చి ఫైనల్స్లో కూడా కష్టపడి 5 5 5 7 వరకు వచ్చి నెగ్గిన తర్వాత ఓ పెద్ద షీల్డ్ ఉంటుందండి. ఆ షీల్డ్ ఇచ్చిన వల్ల పట్టుకున్నాను అనుకోండి, కొన్ని వేల ఫోటోగ్రాఫర్లు టక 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 ఫ్లాష్లు కొడుతూ ఫోటోలు తీశారనుకోండి, ఎంత గర్వంగా ఉంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. నెగ్గాడు, కష్టపడ్డాడు, చెమట వచ్చాడు, దాని వెనకాల కొన్ని సంవత్సరాలు పరిశ్రమ చేశాడు, నెగ్గాడు, ఒక విజయ గర్వం ఉంటుంది. ఆ షీల్డ్ చూసి నేను, ఈ షీల్డ్ భలే ఉందిరా అని చెప్పి డాక్టర్ గారు నాకు షీల్డ్ చేయించి పెడతారా అని చెప్తే ఆయన ఎంత 30,000 40,000 అవుతుంది అంతే, అందుకనే ఎక్కువ అవుతుందండి అది. ఆయన చేయించి ఇచ్చాడు అనుకోండి, నేను అది పట్టుకుని ఎత్తుకున్నాను, ఇలా ఎత్తారనుకోండి, మీరు ఎవరైనా చప్పట్లు కొడతారా? నాకు విజయ గర్వం ఉంటుందా? ఉండదు. ఎందుకు ఉండదంటే అది నా పరిశ్రమతోటి, నా పరిపాలనతోటి, నేను జనాన్ని మెప్పించడంతో, ఒప్పించతోటి వచ్చినటువంటి విజయం కాదు కాబట్టి ఉండదు. ఇవాళ కూర్చున్నటువంటి ప్రభుత్వం కూడా ఒప్పించి మెప్పించి మన ఆమోదాన్ని గెలుచుకుని కూర్చున్నటువంటి ప్రభుత్వం కాదండి. ఫేజ్ 2 గురించి చెప్తున్నాను కదా, ఎన్నికలు ఎన్నాళ్ళైందండి ఐడియా ఉందా మీకు? సంవత్సరం 3 నెలలు అండి ఇప్పటికి. మీకు రహస్యం తెలుసా? బహిరంగ రహస్యం ఇది. నేను ఇప్పటికీ కొన్ని రాజకీయ పార్టీ నాయకులతోటి, పెద్దవాళ్ళతోటి అంటే అవునా అంటున్నారండి. ఏంటంటే ఫేజ్ 2 పూర్తి డేటా, పోలింగ్ డేటా ఇవాళ వరకు లేదండి. ఇక్కడ పైకి వచ్చే ముందు డాక్టర్ గారు మాట్లాడుతున్నప్పుడు నేను ఒకసారి చెక్ చేసుకున్నాను నెట్లో, ఈసీ ఏమైనా పెట్టిందా అని. పెట్టలేదండి, ఇంతవరకు లేదు సార్. ఏం లేదంటే మీరు నవ్వుతున్నారు, నమ్మట్లేదా? ఛాలెంజ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఈ క్షణం వరకు ఫేజ్ 2లో ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో ఎంత పోలయ్యింది ప్రిలిమినరీ తెలియదండి ఎవరికైనా. వాళ్ళు ఏమిచ్చారంటే మనకి మ్యాజిక్ ఎలా చేశారంటే, మన కళ్ళు ఎలా కప్పారంటే, ఫేజ్ 2లో 88 స్థానాలండి, ఇంత పోలింగ్ పర్సంటేజ్ అయ్యింది అన్నారండి. 84, 88 స్థానాల్లో ఇంత పోలింగ్ పర్సంటేజ్ ఏంటి? అనేక రాష్ట్రాల్లో అయ్యాయి. ఏ రాష్ట్రంలో ఎంత అయింది, ఏ స్థానంలో ఎంత అయింది, ఇన్ని స్థానాల్లో ఎంత, అస్సలు ఏమి వివరణ ఇవాళ వరకు లేదండి. కానీ ఫైనల్గా ఎంత అయిందో మాత్రం ఉందండి. ఫైనల్గా ఎంత అయిందో అంటే ఏం తెలుస్తుంది మనకి? ఏమీ తెలియదు. మ్యాజిక్ చూసి ఎంత బాగుందో. Election Commission of India is the greatest magician అండి. ఎక్కడ ప్రపంచంలో ఏ ఎలక్షన్ కమిషన్ కూడా ఇంత మ్యాజిక్ అయితే చేయలేదండి. ఆశ్చర్యం ఏంటంటే ఈ మ్యాజిక్ ని చేస్తే ఇలా చప్పట్లు కొట్టామండి మనం. Largest democracy in India and మనం ఓటు యజ్ఞం చేసాం, క్రతువు చేసాం చెప్తే నమ్మంతా చప్పట్లు కొట్టాం. కానీ సెకండ్ ఫేజ్ ఇంతవరకు కూడా preliminary data leave constituency wise, కనీసం స్టేట్ వైజ్ కూడా లేదండి. 88 స్థానాలు అప్పుడు ఓటింగ్కి వెళ్ళాయి. 88 స్థానాలకి కలిపి 64% ఎంతో వచ్చింది అన్నాడు, అంతేనండి. మనం వదిలేసింది దాన్ని. బట్ అసలు మ్యాజిక్ ఎక్కడుందంటే అక్కడ వెస్ట్ బెంగాల్లో ఆ రెండో ఫేజ్లో 3 స్థానాలు ఎన్నికలకి వెళ్ళాయండి. 3కి 3 కూడా BJP నెగ్గిందండి. యూపీలో 8 స్థానాలు వెళ్ళాయండి సెకండ్ ఫేజ్లో, 8 out of 8 BJP NDA అండి. మధ్యప్రదేశ్లో 6 అండి, 6 out of 6 NDA BJP అండి. ఛత్తీస్గఢ్లో 3 స్థానాలండి, 3 out of 3 NDA BJP అండి. త్రిపురలో 1 స్థానం అండి, ఎన్డీఏ BJP అండి. J&K Jammu and కాశ్మీర్లో 1 అండి, ఎన్డీఏ అండి. కర్ణాటకలో 14 వెళ్ళాయండి, 12 ఎన్డీఏ BJP అండి. రాజస్థాన్లో 13 వెళ్ళాయండి, 10 ఎన్డీఏ BJP అండి. అస్సాంలో 5 వెళ్ళాయండి, 4 BJP అండి. అసలు ఈ మొత్తం 7 ఫేజెస్లో extraordinary strike rate for BJP is phase 2 అండి. ఇంతవరకు డేటా లేదండి. నేను ఇవాళ కూడా ఒక ముఖ్య నాయకుడితో ఏదో ఒక పార్టీ నాయకుడు నాకు ఫోన్ చేసి ఏదో నువ్వు రాసావట అన్నావట ఏంటంటే సెకండ్ ఫేజ్ ఎలా ఉందంటే ఆయన ఆశ్చర్యపోతాను, నిజమా అంటాడు. 1 year తర్వాత they are surprised. Political parties మీకు ఇంతవరకు ఏ ఫేజ్కి కూడా 1 to 7 preliminary voting figure state wise ఇచ్చారు కానీ కాన్స్టిట్యున్సీ వైజ్ ఇంతవరకు ఇవ్వలేదండి. ఇంతవరకు కూడా మీ నియోజకవర్గంలో మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో ప్రిలిమినరీ ఓటింగ్ ఫిగర్ ఏది వెతకండి చూద్దాం, మీకు you don't get it. State wise వస్తుంది. ఫేజ్ 2 ప్రత్యేకత ఏంటంటే స్టేట్ వైజ్ కూడా లేదండి, ఫేజ్ వైజ్ ఉంది. ఫేజ్ ఎవరికి కావాలండి? ఏం తెలుస్తుంది మనకి ఫేజ్ వైజ్? మొత్తం 88 స్థానాల్లో 64%, 63% పోలైందంటే does it make sense? That is the magic of Election Commission of India.